రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశ ముఖ చిత్రాన్ని మార్చే గేమ్ చేంజర్ పాత్రలో తెలంగాణ కీలకంగా ఉండాలన్న సంకల్పం మాది. ఆ సంకల్పానికి దార్శనిక మాత్రమే Telangana rising twenty forty seven. Twenty thirty five నాటికి ఒక ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా, ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి త్రీ ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణను మార్చే మహత్తర లక్ష్య పత్రంగా Telangana rising twenty forty seven ఉంటుంది. ఇది కేవలం ప్రణాళిక కాదు, ప్రపంచ వేదికపై తెలంగాణను సగర్వంగా నిలబెట్టే సంకల్పం. విద్యుత్ వినియోగదారులకు నాణ్యమైన మరియు నిరంతరాయంగా విద్యుత్ సరఫరా అందించడం కోసం thirty three by eleven K V substation అనుసంధానం చేస్తూ ముప్పై ఆరు ఇంటర్లింకింగ్ లైన్లను పదిహేను కోట్ల తొంభై లక్షల వ్యయంతో మంజూరు చేసి పంతొమ్మిది పనులు పూర్తి కాగా పదిహేడు పనులు పురోగతిలో ఉన్నాయి. పదిహేడు కొత్త thirty three by eleven K V sub స్టేషన్లు యాభై కోట్లతో మంజూరు చేసుకున్నాం. మెరుగైన అంతరాయం లేని విద్యుత్ సరఫరా కోసం పైలట్ ప్రాజెక్టుగా ముప్పై ఎనిమిది సబ్ స్టేషన్ల ఆటోమేషన్ పనులు చేయడం జరుగుతుంది. ఎర్రుపాలెం మండలంలో one thirty two by thirty three K V sub station సుమారు తొంభై ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేసుకున్నాం. మధిర పట్టణంలో అండర్ గ్రౌండ్ కేబుల్స్ ద్వారా విద్యుత్ సరఫరా చేయడానికి నలభై కోట్ల వ్యయంతో, ఖమ్మం పట్టణ ప్రాంతంలో అండర్ గ్రౌండ్ కేబుల్స్ ద్వారా విద్యుత్ సరఫరా చేయడానికి ఒక వెయ్యి రెండు వందల నలభై ఒక్క కోట్లతో ప్రతిపాదనలు తయారు చేసి ఆమోదం కొరకు ప్రభుత్వానికి పంపడం జరిగింది. అత్యవసర విద్యుత్ పునరుద్ధరణ కోసం విద్యుత్ అంబులెన్సులు అన్ని డివిజన్లలో అందుబాటులోకి ఉంచాం. వన్ నైన్ వన్ టూ నెంబర్కు ఫోన్ చేస్తే విద్యుత్ అంబులెన్స్ మరమ్మతు పనులు పూర్తి చేస్తుందని తెలుపుతున్నాను. ఇందిరా మహిళా శక్తి పథకం కింద ఎర్రుపాలెం మండలం రాజులపాలెం గ్రామం, కల్లూరు మండలంలోని చిన్న కోరికొండ గ్రామంలో మహిళా సంఘాల ద్వారా రెండు మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ ఉత్పత్తి ప్రణాళికలు చేపట్టాం. ఇందిరా సౌర గిరిజల వికాసం పథకం కింద ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జిల్లాలో ఐదు వందల యాభై లబ్ధిదారులను ఎంపిక చేసి సోలార్ పంపు సెట్లను ఏర్పాటు చేయబోతున్నాం. తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో ఇరవై ఏడు గ్రామాల్లో మోడల్ సోలార్ విలేజ్ స్కీమ్ అమలు చేస్తున్నది. దీనిలో భాగంగా పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కుటుంబాల గృహ విద్యుత్ సేవకు రెండు kilowatt roof top solar plant, నాలుగు వేల మూడు వందల డెబ్బై ఒకటి వ్యవసాయ కరెంటు సర్వీసులకు ఏడు పాయింట్ ఐదు కిలోవాట్ సోలార్ ప్లాంట్ ఉచితంగా అందిస్తున్నాం. ఖమ్మం జిల్లాలోని బోనకల్ మండలంలోని ఇరవై రెండు గ్రామాలన్నీ ఈ కార్యక్రమం కింద ఎంపిక చేయడం వల్ల మోడల్ సోలార్ మండలంగా ఏర్పడుతుంది.
సోలార్ విద్యుత్తును పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయటం గ్రామ పంచాయతీ నుండి సచివాలయం వరకు అన్ని ప్రభుత్వ భవనాలపై సోలార్ పవర్ ప్లాంట్లు అమర్చుటకు చర్యలు చేపట్టనున్నాం. తెలంగాణ రైతును రుణ విముక్తి చేసి దేశంలో అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించాం. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరాకు పన్నెండు వేల పెట్టుబడి సాయం ప్రకటించాం. పరిమితులు లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సాయం చేశాం. జూన్ పదహారున ప్రారంభించి కేవలం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రైతుల ఖాతాల్లో వేశాం. రాష్ట్రంలోనే డెబ్బై లక్షల పదకొండు వేల నూట ఎనభై నాలుగు మంది రైతులకు ఈ సాయం అందించాం.